Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఎంత ఎంత మెత్తటి చీరకైనా కూడా ఈజీగా pico అండ్ zigzag అయితే చేసుకోవచ్చు అండి. సో అది ఎలాగో చూపిస్తాను. ముందుగా అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో చీర కింద ఉన్న నా వేళ్ళు కనబడుతున్నాయి అంటేనే తెలుస్తుంది కదా చీర ఎంత పల్చగా అయితే ఉందో. సో ఇంత పల్చటి చీరకి కూడా మనం చాలా ఈజీగా చిన్న ముడత అనేది కూడా రాకుండా zigzag అనేది చేసుకోవచ్చు, అలాగే pico కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఇదే మిషన్ పైన మొబైల్తో షూట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం షేక్ అయితే అవుతుంది. అలాగే ఇక్కడ pico కూడా ఇంత సన్నగా ఎలా వస్తుందన్న చిన్న చిట్కా అయితే చూపిస్తానండి. చాలా సన్నంగా, అది మనం స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనకి pico ఫుట్ అనేది పెట్టేసే ఉంది. సో ఇదే ఫుట్తో నేను ఫుట్ అనేది చేంజ్ చేయకుండా pico అలాగే zigzag అయితే చూపిస్తాను. సో ఇక్కడ ఒక పావు ఇంచు క్లాత్ను ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. చేసుకొని మనం డైరెక్ట్ ఫుట్ స్టార్టింగ్లో అయితే పెట్టకూడదండి. మనకి నీడిల్ అనేది ఉంది కదా, ఆ నీడిల్కి కొంచెం వెనక అంటే నీడిల్ వెనక ఒక పావు ఇంచు క్లాత్ ఉండేట్టు చూసుకొని మనం క్లాత్ అనేది పెట్టాలి. నాకైతే ఇక్కడ మోటార్ అయితే ఉంది. సో ఇలా మనం డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయకుండా ఫస్ట్ ఒక రెండు కుట్లు నెమ్మదిగా అయితే స్టార్ట్ చేసి ఆ తర్వాత మనం స్పీడప్ చేసుకోవచ్చు. సో స్టార్టింగే మనము స్పీడప్ చేసామనుకోండి మనకి అది అక్కడే తెగిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది. అలాగే నీడిల్లో నుంచి దారం అనేది ఊడిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఒక రెండు కుట్లు పడేటట్టు స్లోగా తొక్కుకొని మనము స్పీడప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనము ఇలా వెనక నుంచి లాక్కోవాలి, ముందు నుంచి అయితే ఇలా ఒక చేయి నుంచి ఇలా కొంచెం పైకి లేపినట్టు పట్టుకోవాలి. ఇలా ఒక లేయరు మనకి ఇక్కడ రింగ్ లాగా అయితే ఉంది కదండి, అందులో దానికి కింది క్లాత్ కిందికి ఉండాలండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ అనేది ఉంది కదా, ఇట్లా మనకి pico ఫుట్ అనేది ఇలా వంక తిరిగి అయితే ఉంటుంది కదా, సో మన ఆ ఫోల్డింగ్ అనేది ఈ వంక దానికి ఇలా ఉండాలి. సో అంటే మనకి క్లాత్ వచ్చేసి ఫుట్కి ఉన్ను కింద స్ట్రే టేబుల్కి ఇట్లా అంటే ఇలా ఎల్ షేప్లో అయితే ఉండాలండి. అంటే ఒక పావు ఇంచు క్లాత్ మాత్రమే ఇలా కొంచెం ఎక్స్ట్రా అంటే ఫోల్డింగ్ అయ్యేట్టు ఉంచుకుంటే మనకి ఇంత సన్నగా అయితే వస్తుంది. అదే డబుల్ ఫోల్డింగ్ మీద చేసుకున్నాం అనుకోండి మనకి మనం కుట్టిన కుట్టు అనేది చాలా లావుగా అయితే వస్తుంది. సో సో ఇక్కడైతే చూసారు కదా, ఫోల్డింగ్ అనేది ఒకటే లేయర్ పైన ఉండాలి. మనం స్టార్టింగ్ మాత్రము టూ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. కొంచెం స్టిచ్చింగ్ వచ్చేసరికి ఒకటే ఫో ఒకటే లేయర్ ఫోల్డింగ్ మీద ఉంచుకొని అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే కొంగు అయితే కుట్టేసాను కదా. ఇప్పుడు మనము మళ్ళీ పాద ఫాల్ కుట్టాలి అంటే అయితే పాదం చేంజ్ చేయకుండా, సో పాద ఫాల్ అంటే మనం జిగ్జాగ్ పాదం మీద అయితే పెట్టేసి అయితే కుడతాం కదా. సో అలా కాకుండా మనకు ఆల్రెడీ pico పాదం అనేది ఉంది కదా, అదే పాదంతో అయితే ఈజీగా మనము ఫాల్ అయితే కుట్టేసుకుందాము. సో ఫస్ట్ ఫాల్ని అయితే ఇలా ఒక వన్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న ఫాల్ని మనము చీర అయితే ఒక పది ఇంచులు, లేదు అంటే మనము ఒక మన చెయ్యి ఎంత పొడవు ఉంటుందో ఒక మూర ఉంటుంది కదా, అంతవరకు అయితే వదిలేసి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ ఫస్ట్ చిన్నగా రబ్ చేసుకోవాలండి. సో ఇలా రబ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇక్కడ కొంచెం టైట్గా అయితే వస్తుంది. ఒక్కసారి పాదం లేపి మళ్ళీ కిందికి అనుకుంటే మనకి క్లాత్ ఈజీగా అయితే మూవ్ అవుతుంది. సేమ్ ఇప్పుడు మనము ఈ చీర అనే బొద్దు అంచు ఉంటుంది కదా బొద్దు, ఆ బొద్దు పైన ఫాల్ని కూడా ఈ రెండు చీర ఎడ్జ్ అలాగే ఫాల్ ఎడ్జ్ అనేది రెండు సేమ్గా పెట్టుకోవాలండి. ఇలా రెండు సేమ్గా పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కింద చీర అంచు, చీర లే అంటే చివరి లేయరు, అలాగే ఫాల్ యొక్క చివరి లేయరు రెండు ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కొంచెం స్లోగా అయితే వస్తుంది, అందుకోసం అయితే మనము వెనక నుంచి అయితే కొంచెం లాగినట్టు చేస్తే మనకు నీట్గా అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మూడు నెంబర్ మీద మనము స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా అయితే వస్తుందండి. మనకి ఇలా pico ఫుట్తో చేసుకుంటే మనకి చీర చిరిగి చీర కానీ ఫాల్ కానీ చిరిగిపోవాలి కానీ మనకి కుట్టిన కుట్టు అయితే ఊడిపోదండి, అంత టైట్గా అయితే ఉంటుంది. సో ఇలాగే చివరి వరకు అయితే మనము కింది లేయర్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాము. సో కింద అయితే ఈజీగానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కానీ మరి పైన ఎలాగో అని అంటారా. సో పై కింద ఎంత ఈజీగా చేసుకున్నామో పైన కూడా అంతే ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి. సో చూసారు కదా, మనకి జిగ్జాగ్ పాదంతో చేస్తే ఎంత నీట్గా వస్తుందో, pico పాదంతో చేసినా కూడా అంతే నీట్గా అయితే వచ్చింది. సో శారీ అయితే ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా అయితే ఉందండి, చాలా స్మూత్గా ఉంది శారీ. ఇప్పుడు మనము పైన ఎలా చేసుకోవాలో అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే ఇలా చీరని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో ఫాలు అలాగే చీర రెండు స్ట్రేట్గా పెట్టేసుకొని మనకి ఇలా ఈ అడ్డం అనేది అడ్డంది ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుందాము. ఇలా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం చీర తిప్పుకోవాలి కాబట్టి చీర అంటే పాదం అంతా చేంజ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ మనము పాదం అనేది పైకి లేపాలి, సూది అనేది కిందికే ఉంచుకొని చీరను ఇలా తిప్పేసుకోవాలండి. సో తిప్పుకొని మళ్ళీ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ మనము ముడత రాకుండా అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటేనే చివరి వరకు కూడా మనకి ముడత అనేది రాకుండా ఉంటుంది.
ఇక్కడ వీడియో అయితే సైడ్కి తిప్పేసాను, కొంచెం క్లారిటీగా అయితే ఉంటుంది కానీ షేక్ అయితే అవుతుందండి, ఎందుకంటే మిషన్ టేబుల్ పైన పెట్టేశాను కాబట్టి కొంచెం వీడియో అయితే షేక్ అవుతుంది. సో ఇప్పుడు ఇలా క్లాత్ను కరెక్ట్గా అంటే మనము ఎంతవరకు కుట్టుకుంటున్నామో అంతవరకు చీర మొత్తం టేబుల్ వెనక్కి అయితే అనుకోవాలి. ఇలా ఒక సైడ్ నుంచి ముందు సెట్ చేసుకున్నది పట్టుకోవాలి, ఇంకో చేయితోని వెనక్కి కొంచెం లాగినట్టు అయితే చేసుకోవాలి. ఇలా కరెక్ట్ మనం ఎంతవరకు సెట్ చేసుకుంటామో అంతవరకు మాత్రమే కుట్టాలి. సో ఇలా మరీ ఎక్కువ దూరం అయితే సెట్ చేసుకుంటూ అయితే కుట్టుకోకూడదండి, కొంచెం వరకు మనకి చేతికి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు అయితే సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటేనే ముడత అనేది రాకుండా ఉంటుంది. సో ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా అయితే వస్తుంది. అలాగే ఇలాంటి ఈజీ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా వరకు అయితే ఇలాంటి ఈజీ మెథడ్నే చెప్తాను. సో నా ఛానల్ని అయితే చూసే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మనకి జిగ్జాగ్ పాదంతో ఇదే మూడో నెంబర్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనకి జిగ్జాగ్ అనేది కొంచెం వెడల్పుగా అయితే వస్తుంది. అదే pico పాదంతో చేసుకున్నాం అనుకోండి, అదే మూడో నెంబర్ పైన పెట్టి pico పాదంతో చేసుకుంటే కుట్టు అనేది సన్నగా అయితే వస్తుంది. సో డిఫరెన్స్ అయితే అదే, మనకి ఆ పాదంతో చేసుకుంటే కుట్టు వెడల్పుగా వస్తుంది, డిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంతో చేసుకుంటే సన్నగా నీట్గా అయితే వస్తుందండి. డిఫరెన్స్ అయితే పెద్దగా ఏమీ లేదు. మరి ఊరికూరికే పాదాలు చేంజ్ చేసి టైం అయితే వేస్ట్ చేసుకునే బదులు ఇలా ఒకే పాదంతో అయితే ట్రై చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫైనల్లీ అయితే చీర మొత్తం కంప్లీట్ అయితే చేశాను. ఎక్కడ కూడా చిన్న ముడత అనేది రా నీట్గా అయితే వచ్చేసిందండి. సో మీరు కూడా ఈ ఈజీ మెథడ్లో అయితే ట్రై చేయండి. సో ఇక్కడ పైన కానీ కింద కానీ చాలా నీట్గా అంతా అయితే ఒకే విధంగా అయితే వచ్చిందండి. సో చీర ఎంత మెత్తగా ఉన్నా ఎంత స్టిఫ్గా ఉన్నా కూడా ఒకే మెథడ్లో అయితే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడం వస్తే చాలు, చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో అలాగే కొంగులు కూడా మీరు ఇంతే సన్నగా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే ఇదే మెథడ్లో ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.